అందరికీ నమస్కారం. పేద ప్రజలకు ఇవన్నీ ఫ్రీ, ఇలా అప్లై చేసుకోండి. ఇవన్నీ తెలుసుకోవాలంటే కనుక ఈ వీడియో మీరు కంప్లీట్గా చూడండి. అదేవిధంగా ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ మీకు ముందుగా నేను తెలియపరుస్తాను. దయచేసి లైక్ చేసి ఇటువంటి ప్రభుత్వ అప్డేట్స్ ప్రతి ఒక్కరికి మనం తెలియజేద్దాం. ఇంకా లేట్ చేయకుండా ఈ విషయాలన్నీ మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వెనకబడిన కులాలు, ఆర్థికంగా వెనకబడిన వర్గాలకు ఏపీ ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. అయితే బీసీ, ఈబీసీ, కమ్మ, కాపు, రెడ్డి, ఆర్యవైశ్య, క్షత్రియ, బ్రాహ్మణ, బలిజ, తెలగ, ఒంటరి వర్గాలకు సంబంధించిన లబ్ధిదారులకు సబ్సిడీ రుణాలు మంజూరు చేయనుంది. బీసీ కార్పొరేషన్ ద్వారా ఈ రుణాలను ఇవ్వనుంది. అర్హులైన వారి నుంచి దరఖాస్తులను ఆహ్వానిస్తోంది. ఆ ముఖ్య తేదీలేంటో ఇప్పుడు చూద్దాం. జనవరి 30 నుంచి ఫిబ్రవరి 7వ తేదీ వరకు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. దరఖాస్తు దాఖలు ప్రక్రియ ముగిసిన తర్వాత ఫిబ్రవరి 8వ తేదీ నుంచి ఫిబ్రవరి 11వ తేదీ వరకు ఇంటర్వ్యూ నిర్వహిస్తారు. ఫిబ్రవరి 19వ తేదీలోపు అర్హులైన వారి బ్యాంక్ అకౌంట్లో ప్రభుత్వ సబ్సిడీ రుణాలు జమ అవుతాయి. అయితే ఆ దరఖాస్తు ఎలా అప్లై చేయాలో ఒకసారి చూద్దాం. అర్హులైన అభ్యర్థులు ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అధికారిక వెబ్సైట్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలి. ఒకవేళ డైరెక్ట్గా దరఖాస్తు చేసుకోలేని వారు సంబంధిత గ్రామ వార్డు సచివాలయాల్లో డిజిటల్ అసిస్టెంట్ సహకారంతో అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా మొత్తం 7 కార్పొరేషన్లకు సంబంధించి ఈ సబ్సిడీ రుణాలు మంజూరు చేస్తారు. BC corporation, EBC corporation, Kamma corporation, Kapu corporation, Reddy corporation, Aryavysya corporation, Kshatriya corporation, Brahma corporation ద్వారా సబ్సిడీ రుణాలు ఇస్తారు. వీటి యొక్క అర్హతలు ఏంటో ఒకసారి చూద్దాం. ఆయా కులాలకు చెందిన వారే ఉండాలి. అదేవిధంగా వయసు 21 నుంచి 60 ఏళ్ళ మధ్య ఉండాలి. పట్టణ ప్రాంత ఆదాయం 1,30,000, అదేవిధంగా గ్రామీణ ప్రాంత ఆదాయం 81,000 కంటే తక్కువ ఉండాలి. తెల్ల రేషన్ కార్డులో ఒక్కరు మాత్రమే అర్హులు. అవసరమైన పత్రాలు ఏంటో ఒకసారి చూద్దాం. తెల్ల రేషన్ కార్డు, కుల ధృవీకరణ పత్రం, ఆధార్ కార్డు, వయసు ధృవీకరణ పత్రం, bank passbook, passport size photo proof అయితే కావాలి. అదేవిధంగా వ్యవసాయ అనుబంధ రంగాల యూనిట్లు, పరిశ్రమలు, చిన్నతర వ్యాపారం సేవలు, రవాణా విభాగం వాటికి సబ్సిడీ రుణాలు మంజూరు చేస్తారు. ఈ ఏడాదికి స్వయంగా ఉపాధి సబ్సిడీ రుణాల పథకం కింద బీసీలకు 1,30,000 మందికి, ఈడబ్ల్యూఎస్ వర్గాలకు 59,000 మందికి రుణాలు మంజూరు చేస్తారు. బీసీ వర్గాలకు 896 కోట్లు, ఈడబ్ల్యూఎస్ వర్గాలకు 384 కోట్లు బడ్జెట్ కేటాయించింది. చూసారా ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.